ముసలి ముతక అమ్మ నాన్న పిల్ల చెల్లి ఇల్లంతా ఏకమై కోతకోసి కుప్పకూసి బస్సకెత్తి కాంటకేసి మిల్లుకేసి బేరమాడి పైకమంత లెక్క కట్టి కళ్ళకద్ది పక్కనెట్టి ఆరు కాల రైతమ్మంత అర నిమిషాలు పక్క పెట్టుకుని వచ్చి లాక్కుంటానికి ఎన్ని గుండెలు బే. కుక్కకి నక్కకి క్రాసింగ్ లో పుట్టిన కుక్కల నక్కల కొడక. జై ఎన్టీఆర్.
ఓకేనా, వార్ టూ ఎలాంటి రికార్డులు క్రియేట్ చేయబోతుంది?
ఇప్పుడు ఎన్టీఆర్ గారు మన హిందీ మూవీలో పోయారు కదా, హిందీలో హిందీగా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఇక ఓకే చెప్పలేం కదా, బ్లాక్ బస్టర్ అది ఇక.
ఎన్టీఆర్ సినిమా రిలీజ్ డైలాగ్ చెప్పాలన్నా నెక్స్ట్ సినిమాలో.
పక్క పక్క చెప్తా పక్క చెప్తా. యాక్చువల్ గా యాక్చువల్ ఏంటంటే ప్రభాస్ ఫ్యాన్ నేను.
పవన్ కళ్యాణ్
ప్రభాస్ అంటే నాకు గుండెకాయ, ప్రభాస్ కూడా నా ప్రాణం ఇస్తా. చూడండి, Rebel star
మళ్ళీ చెప్పు, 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 చెప్పు.
Rebel star.
ఆ, చెప్పన్నా.
ప్రభాస్ చెప్పు మళ్ళా.
మళ్ళీ చెప్పాను పవన్
ప్రభాస్ చెప్పు, ప్రభాస్ ఫ్యాన్స్ రావాలి.
ప్రభాస్.
వేరే డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చెప్పు.
మరణం మాసేనా, ఏది మరణం? మన కన్న తల్లిని కళ్ళ ముందే అవమానించని తల నరకకుండా మరణం. నాతో వచ్చేదెవరు, నాతో చచ్చేదెవరు? మాసేనా.
అయిపోయిందా?
వేరే సినిమా,
ఓకేనా,
ఇంకో సినిమా
వేరే వేరే సినిమాలు చాలా ఉన్నాయి కదా సినిమాలు.
ఛత్రపతి సినిమా నుంచి ఒక డైలాగ్.
అన్న డార్లింగ్ డార్లింగ్ లో
ఛత్రపతి సినిమా నుంచి మంచి డైలాగ్ కొట్టనా?
ఛత్రపతి నుంచి వెళ్ళి
ప్రభాస్
అవనా, మాస్ డైలాగ్.
ఒక ఒక పవర్ఫుల్ డైలాగ్.
ప్రభాస్ చెప్పు.
ఓకేనా,
మీ కష్టం ఉంటే కారే కన్నీటి బొట్టునవుతా, కడుపుకు ఆకలిస్తే కంచంలో కూడునవుతా, కొట్లాటకొస్తే ఎత్తిన చిన్నరికే కత్తినవుతా.
వెరీ నైస్ అన్న, సూపర్. అండ్ ఇంకొక డైలాగ్ అన్న ప్లీజ్.
ఇంకోటి మన ప్రస్థా ప్రస్థానం సినిమా నుంచి వెళ్ళి మన సాయి కుమార్ గారి డైలాగ్.
చెప్పండి.
ఒక్కసారి పురాణాలు దాటొచ్చి చూడు, అవసరాల కొరకు దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో. మనసులో కూరుకుపోయిన ధర్మం ఒక్కటే అహం, ప్రతి పురుగును కలించే శక్తి ఒక్కటే ఆకలి. ఆ ఆకలి తీరినప్పుడు కొలిమిలో కొవ్వొత్తులా కరిగిపోతాయి. భర్తలా పండ్రోతులా ఆలోచించి తప్పు చేసిన వాడినైతే ఆ రోజే వాణ్ణి నరికి పాతి పెట్టేవాడు.
నెక్స్ట్
వావ్, వెరీ ఫెంటాస్టిక్ అన్న.
నెక్స్ట్ నెక్స్ట్
అన్న యోగి మూవీ డైలాగ్ కొట్టండి అన్న ఏదన్నా ఒకటి ప్లీజ్. మాకు మాకు కూడా ప్రభాస్ అన్న అంటే చాలా ఇష్టం.
అంటే కొంచెం అంటే ప్రిపేర్ సడన్ గా అడిగేసరికి ఓకే ఇక
వన్ డైలాగ్.
మిర్చి సినిమా, మిర్చి అన్న, మిర్చి కట్అవుట్ చూసిన అనుకుంటు కానీ.
డైలాగులు ఎందుకు అన్నా పెయింటింగ్ అన్న.
ఆరుందల గడపలు నాలుగుందిలో పెద్ద నమ్ముకొని బతుకుతున్నాయి. అలాంటిది ఆరుగురిని వెంటేసుకొచ్చి నరుకుదామని ఏమనుకున్నారా? వాడొచ్చాడు, వాడి కొడుకొచ్చాడని చెప్పు.
ఆడు కొడుకు వచ్చాడు.
మీకు ప్ర-
Mind blowing, fantastic.
Arundhati cinema చెప్పు. వసే బొమ్మలే చెప్పనా బొమ్మలే
అన్న మీకు ప్రభాస్ అంటే ఎందుకు ఇష్టం అన్న?
పంబాలి.
అదొకటి చెప్పేసి
అన్న, ప్రభాస్ అన్న అంటే ఎందుకు అంత ఇష్టం మీకు?
డైలాగ్ చెప్పరా?
ప్రభాస్ అన్న అంటే ఆయన ఆయన అంటే నాకు ప్రాణంగా ఇక చెప్పలేను, ఎందుకంటే ఆయన చేసే మంచి పనులు కానీ ఆయన ఇక చెప్పలే, ఇక మా- అది నేను చెప్పలే అంత.
ఉమ్.
ఎందుకంటే టాటు ఇట్లా కొట్టుకుందంటే ఇక నువ్వు అర్థం చేసుకోవాలి. ఆయన నా ప్రాణం, నా గుండెకాయ, ఆయన కొరకు నా ప్రాణం అయినా ఇస్తాను.
ఉహు.
ఆ డైలాగ్ చెప్పనా?
ఓకే.
అరుంధతి సినిమా డైలాగ్ వసే బొమ్మలే
హ్మ్, ఒసే అరుంధతి, నీకు పెళ్ళ? నన్ను సమాధిలో కుళ్ళపెట్టిన నిన్ను వదల పంపాలి, వదల. వస్తా వస్తా, తప్పక వస్తా. హ్మ్, గద్వాలు వదిలిపెట్టి ఎల్లనీయనే.
అన్న ఇంకో డైలాగ్ అన్న, అమ్మాలే తిందే పండ అయింది అది చెప్పాలి.
అమ్మాలే కింద పండై పరువానికొచ్చింది, ఆకలి తీర్చే రోజు వచ్చింది.
హాయ్.
వదల పంపాలి, వదలా.
ఆరాధిస్తున్నా.
అన్న ఒకసారి
ఇక ఇక మన పాత హీరోలలో పోతే మన సూపర్ స్టార్ కృష్ణ గారు వారి.
ఆ పోత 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 చెప్పు.
దగ్గర అన్న.